సార్ ఇంకొకటి హాట్ టాపిక్ ఏదైతే ఉందో, ఉన్న మెడికల్ కాలేజీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు దానికి పర్మిషన్ తీసుకొచ్చి అన్ని చేసి కట్టేసిన తర్వాత ఇప్పుడు ఉన్న కరెంట్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ప్రైవేటైజ్ ప్రైవేటైజేషన్ చేసేటట్టు కనబడుతుంది. ప్లస్ అడ్మిషన్స్కి కూడా ఏది పర్మిషన్ ఇవ్వట్లేదు అనేది ఉన్న తెలుస్తున్న జియోల ప్రకారం తెలుస్తున్న వ్యవహారం సార్. దాన్ని ఎట్లా చూడాలంట?
సార్ ఒక విషయం నేను చెప్పగలనండి. ఈ మెడికల్ ఫర్టిలిటీకి సంబంధించి గత ప్రభుత్వం ఆ పదిహేడు జిల్లాలకు సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చింది సార్. ఇందులో గత ప్రభుత్వం హయాంలోనే ఐదు మెడికల్ కాలేజీలు దగ్గర దగ్గర ఐదు వందల పైచిలుక ఆ కాలేజీలు ఫంక్షనింగ్ తోనూ ఐదు వందల అడ్మిషన్స్ తోనూ ఉన్నాయి. ఈసారి మీరు గమనిస్తేనండి, ఆ పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పాడేరులో ఒక్కొక్క కాలేజీలో దగ్గర దగ్గర నూట యాభై అడ్మిషన్లు, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ ఖజానా నుంచి ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు అంటే ఫస్ట్ టైం అనుకుంటాను. ఈ బాధ్యత మేము నిర్వర్తించలేమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విన్నపం రాసిన మొట్టమొదటి దౌర్భాగ్య ప్రభుత్వం దీనే అనుకుంటాను. ఎందుకంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో ప్రజల యొక్క ఆరోగ్యము, విద్య, వైద్యం మూడు పరిరక్షించడానికి ఎన్నో విధాల విస్తృతమైన ప్రయత్నాల సారాంశమే the first ever success story of Andhra Pradesh. ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుసంధానించబడితే రాబోయే రోజుల్లో ఆరోగ్యశ్రీ పథకం త్వరగా అందుకుంటున్న వాళ్ళందరూ ఈ ప్రజా ఆరోగ్యశాలల్లో ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయాలు అందుకున్నప్పుడు ప్రభుత్వం మీద ఆర్థిక భారం తగ్గుతుందన్న కాన్సెప్ట్ లో డ్రైవ్ చేసిన దగ్గర ఈ ఐదు కాలేజీలు, ఏడు కాలేజీలు ఆల్రెడీ ఈ సంవత్సరం ప్రారంభించే స్థాయికి వచ్చిన దగ్గర పులివెందుల కానీ, ఆంధ్ర కానీ, మార్కాపురం, పాడేరు, మదనపల్లి ఇలాంటివన్నీ చూసుకుంటే వీళ్ళ యొక్క చేతకాంతనం పాత ప్రభుత్వం చేసిన దానికి క్రెడిట్ వాళ్ళకి ఎక్కడ వెళ్తుందో అన్నది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న సచివాలయానికి పది రెట్లు బ్రహ్మాండమైన ప్రమాణాలతో పులివెందులో మెడికల్ కాలేజ్ ఉంది. మొన్న వెళ్ళి చూసి వచ్చాను. ఆదోని నేను చూశాను, మార్కాపురం కూడా చూశాను. నేను పాడేరు ఒకటే చూడండి, మిగిలిన అన్ని కాలేజీలు నేను చూసుకుని వచ్చాను. మదనపల్లి ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్, సూపర్బ్ ఫెసిలిటీస్ తో ప్రజలకు ఆరోగ్యం దగ్గర దగ్గర నూట యాభై అంటే ఇంటూ ఐదు వేసుకోండి, ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఏడు వందల మంది చొప్పున ఒక్కొక్క మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్లు అగ్రిగేట్ ని పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు సంవత్సరాలు ఎంతమంది ప్రొడ్యూస్ అయ్యిందో ఒకసారి గమనించుకోమనండి. ఒక మెడికల్ ఫర్టిలిటీని డెవలప్ చేసే కార్యక్రమంలో గత ప్రభుత్వం తీసుకున్న విధానంలో ఆరోగ్య శాఖలో ఇవాళ ఎవరైనా రిటైర్ అయితే తెలంగాణ రిక్రూట్మెంట్ పెట్టిన జీరో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రవేశపెట్టిన గత ప్రభుత్వానికి కూడా వీళ్ళ కంటగింపుగా ఈ రోజు ఆరోగ్య ప్రమాణాలను ప్రజలను పరిరక్షించుకోవడానికి వీళ్ళ నిస్సహాయ స్థితిని గత ప్రభుత్వం ఎక్కడ క్రియేట్ వస్తుందో అని చెప్పి దాని ఫంక్షనింగ్ నే ఆదిలోనే అవసరపాత క్రియేట్ చేస్తున్న ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యాన్ని నిజంగా గ్రహించవలసిన విషయం సార్. ఇలాంటి వేటిల్ని ఎక్కడైనా దగ్గర ఇలాంటి తాత్సారం చేసే వాళ్ళని కూడా కేంద్ర ప్రభుత్వం ఏ ప్రాతిపదిక మీద దీనికి కన్సిడరేషన్ ఇస్తుందో నాకు అర్థం కావట్లేదు. నిన్న కాక మొన్న రెండు మెడికల్ కాలేజీలు తెలంగాణకు, ఒకటి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఎన్డీఏలో ఏళ్ళ ప్రభుత్వ ఆచేతంతో అక్కడ బతికి బట్ట కొడుతున్న ఆ ప్రభుత్వానికి కనీస బాధ్యత కూడా వీళ్ళు ఇంకో నాలుగు మెడికల్ కాలేజీలు అడుక్కునే నిస్సహాయ స్థితిలో ఉన్నారంటే దేనికి వీళ్ళు ఎన్డీఏలో కోలేషనో, దేనికి ఏలో ఏలో యువతో వాళ్ళు బతుకుతున్నారో ప్రజలే నిర్ణయించుకోవాలి.
సార్ ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా ఆల్మోస్ట్ అన్ని తీసేసినట్టున్నారు కదా సార్, ఇంకా మీరు కాలేజీల గురించే మాట్లాడుతున్నారు. ఆరోగ్యశ్రీ కూడా ఆల్మోస్ట్
తీసేయడానికి పథకాలు ప్రవేశపెడుతున్నారు సార్. ఆయన ఆ మొన్న ఎంపీ గారు, కేంద్ర సహాయ మంత్రి గారు చెప్పారు కదా సార్, గుంటూరు ఎంపీ గారు పెమ్మసాని గారు, ఈ ఆరోగ్యశ్రీలో ఎంతో మంది ఇది అవ్వట్లేదు, దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల మంది పైచిలక గుంటూరు విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే ఈ అదేంటి ప్రధానమంత్రికి సంబంధించిన దాంట్లో ఆయుష్మాన్ భారత్ లో ఇది అవ్వట్లేదు, ఎలాగైనా సరే ఎన్రోల్ చేసేస్తే దానికి దీనికి సంబంధం ఏంటి సార్? అది ఐదు లక్షల పరిధి, ఇది ఇరవై ఐదు లక్షల పైచిలుక పరిధి.
ఇరవై ఐదు లక్షలు.
ఎన్ని కేసులు, మూడు వేల పైచిలుక కేసులకు సంబంధించిన దాంట్లో ఆరోగ్యశ్రీ రక్షణ ఉంది, దాంట్లో చాలా లిమిటెడ్ వెర్షన్స్. ఈ రెండింటికి కంపారిజన్ ఏంటంటే, ఇది మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక, ప్రజల యొక్క స్థితిగతులు ప్రభావితం చేస్తూ ఆయన పాదయాత్రలో ఆవిష్కరించబడిన ఒక మానస పుత్రిక జరుగుతున్న వివక్ష ఇది. ఇక్కడ తెలంగాణలో కూడా ఈ రోజు కూడా తీయట్లేదు, అది బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళకి చేతకంతనం కింద దాన్ని అభివర్ణించాలి. దీనికోసమే కదా మెడికల్ కాలేజీలు అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుని దాన్ని దీన్ని అనుసంధానించుకుని ముందుకెళ్తే ప్రజల ఆరోగ్యం ఎంత చక్కగా పరిరక్షించబడుతుందండి. ఎక్కడ ఈ అవగాహన రాహిత్యంతో చేస్తున్నా ఎంతసేపు కంటగింపు, గత ప్రభుత్వం చేసిన మంచిని ప్రజల్లోకి ఎక్కడ చర్చనీయాంశాలు అవుతాయని చెప్పి వాళ్ళ మీద బుర్ర జల్లుకుంటూ ప్రతి అన్యాయం చెప్ప గత ప్రభుత్వం చేసిందని కాలక్షేపం చేసే కార్యక్రమం అయిన ప్రభుత్వం ఇది ఒకటేనండి.
సార్ రెండు ప్రోగ్రామ్స్ ఏదైతే ప్రతిష్టగా తీసుకుందో గత ప్రో గత ప్రభుత్వం ఏదైతే ఎడ్యుకేషన్, హెల్త్ రెండింటిని కూడా ప్రైవేటే ప్రైవేటైజేషన్కే ఎక్కువ చూ మొగ్గు చూపుతున్నారంటారా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఈ నారాయణ చైతన్య కాలేజీలు ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలుసు. ఒక వ్యక్తి వాళ్ళ సామాజిక వర్గ పరంగా వాళ్ళని పరిరక్షించినందుకు పార్టీని ఇవాళ ఆయన కేసీ అంశపాదులో కాలేజీల యొక్క మూలాలనే కెలుక్కుంటూ కుబుసాలు కవిస్తుంటే ఏం చేయాలి సార్? విద్యా ప్రమాణాలని అక్కడ మైనరీ ప్రైమరీ స్కూల్ దగ్గర నుంచి ఉన్న సిబిఎస్ఈ సిలబస్ ని లేపేస్తున్నారు. ఇవాళ ప్రైవేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అంటే పరిరక్షించడానికి ఇవాళ గవర్నమెంట్ స్థాపించిన పదిహేడు కాలేజీల్లో ఏడు వందల పైచీలకు అడ్మిషన్లు, ఐదు వందల పైచీలకు ఉన్న పాత కాలేజీలు ఐదు కాలేజీల అడ్మిషన్లు మొత్తం అన్ని సర్వనాశనం చేస్తున్న కొత్త ఉదంతానికి ఫస్ట్ టైం తెరలేపుతుంటే ఏమని చెప్పాలి దీనికి? ప్రజల విద్యా, వైద్య, ఆరోగ్య పరిరక్షణ కోసం ఈ ప్రజాప్రభుత్వాలు వాటి మీద వీళ్ళకి ప్రాథమిక అవగాహన లేకుండా దాన్ని కూడా ప్రైవేటీకరించడానికి ఎన్డీఏ ప్రభుత్వం అడుగుజాలలో నడుస్తుంది. ఈ ప్రభుత్వానికి ఏమని చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు
సార్. ఐదు రూపాయలు భో ఐదు రూపాయలు అన్న క్యాంటీన్లో భోజనం ఇంపార్టెంట్ అంటారా, ఆరోగ్యం ఇంపార్టెంట్ అంటారా సార్?
సార్. పనికిమాలిన వాటి మీద ఉన్న శ్రద్ధ పనికొచ్చిన వాటి మీద లేకపోతే ఎవరేం చేస్తారు సార్? మూడు వందల యాభై మందికి రోజుకి ఐదు రూపాయలు భోజనం పెడుతున్నారు. ఎంతమంది ఉంటారు సార్? ఒక గ్రామ సచివాలయంలోనే పరిధిలోనే రెండు వేల రెండు వందల మంది ఉంటారు సంబంధించిన గ్రామాల్లో. ఎక్కడో ఒక గ్రామం చివరన పెట్టిన దానికి మూడు వందల యాభై మంది అంటే ఎంత గ్రామంలో ఉన్న ప్రజలు, ఇవాళ ఆటో డ్రైవర్లు ఇలాంటి వాళ్ళందరూ ఎంతమంది ఉంటారండి? అగ్రిగేట్ సగం మంది పనిచేసే వాళ్ళు ఉంటారు కదా సార్. కొన్ని మిగిలిన సగం మంది వ్యవసాయ ఆధారిత అంటే ఆ సగం మందికి అన్నం పెట్టలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని వీళ్ళ విధానాలను ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు.